I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
జలదంకి మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు పులిగుంట మధుమోహన్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడో తేదీ జరిగే తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొంటారని ఆయన తెలిపారు. అదే సమయంలో Vemireddy Prabhakar Reddy V P R charitable trust ద్వారా దివ్యాంగులకు ట్రైసైకిళ్లను పంపిణీ చేస్తారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు, ట్రైసైకిల్ వచ్చినటువంటి దివ్యాంగులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి చేతుల మీదనే తీసుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారాలు. రేపు లేదు ఎల్లుండు మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున వింజమూరులోని శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో, కేవీఆర్ కళ్యాణ మండపంలో మన ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు, అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరూ కలిసి ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆత్మీయ సమావేశం ఒకటి ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి జలదంకి మండలంలోని అన్ని పంచాయతీల నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు అందరూ పాల్గొని ఆ ప్రోగ్రాంని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఆ రోజు మన పార్లమెంటు సభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వికలాంగులకి త్రీ వీలర్ వా సైకిళ్ళు పంపిణీ చేయడం జరుగుద్ది. ఆ రోజు జలదంకి మండలం నుంచి కూడా కొంతమంది సెలెక్ట్ అయి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభాకర్ రెడ్డి గారు, కాకర్ల సురేష్ గారి చేతుల మీదుగా ఆ సైకిల్ పంపిణీ చేయడం జరుగుద్ది. వీలైన వరకు వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ చేతుల మీదుగా వచ్చి ఆ చేతుల మీదుగా ఆ సైకిళ్ళు పంపిణీ కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా వికలాంగులుగా అప్లై చేసుకొని ఈ మధ్య వాళ్ళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పిఏ గారు వచ్చి మొత్తం సర్వే చేసి కొన్ని పేర్లు రాసుకోపోయారు. ఈరోజు ఆ లిస్టు తీసుకొని అందరికి కూడా మా వ్యక్తిగతంగా ఫోన్ చేసి మీకు పలానా శాంక్షన్ అయిందని చెప్పి చెప్తాము. మీరందరూ కూడా ఆ రోజు వచ్చి జల్దంగి హెడ్ క్వార్టర్కి కానీ వస్తే ఆ రోజు పోయి వీలైనంత వరకు అందరికి కూడా అక్కడనే వాళ్ళ చేతుల మీదుగా అవి త్రీ వీలర్ సైకిళ్ళు పంపిణీ చేసేదానికి అవకాశం ఉందని తెలియజేస్తూ మీరందరూ కూడా తప్పనిసరి ఆత్మీయ సమావేశానికి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్తలు అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.